హలో అండి, ఈరోజు బంగాళదుంప పచ్చిమిర్చితో బంగాళదుంప ముద్దకూర చేసి చూపించబోతున్నాను. అందుకుగాను ఉడికించుకున్న బంగాళదుంప, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, మిక్సీ చేసుకోవడానికి పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, నాలుగు మిరియాలు మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. పోపుకి పోపు దినుసులు అండి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి. ముందుగా బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటమన్న తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా ఎర్రగా వేయించుకోవాలి ఈ ఉల్లిపాయల్ని. చూసారా, ఇలా ఎర్రగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకోవాలి. ఈ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి వేయించుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న బంగాళదుంపలు వేసుకుని ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలన్నమాట. ఇలా చూసారా, ఇలా నూనె సపరేట్ అయితే కూర అయిపోయినట్టేనండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంప కూర రెడీ అయిపోయింది. కొత్తగా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.